Shri గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు కాశీక్షేత్రంలో మనం చూస్తున్నటువంటిది వైకుంఠేశ్వర మహాదేవ్. అలాగే ఈ సమీపంలో యాజ్ఞవల్క్య మహర్షి వారి యొక్క లింగము. ఈ రెండు లింగాలు కూడా ఈ వీడియోలో మనం చూస్తున్నాము. చూడండి, ఇది యాజ్ఞవల్క్య లింగం. ఈ రెండు కూడా ఎదురెదురుగా ఉంటాయన్నమాట. మనకి మణికర్ణికా ఘాట్ పక్కనే సైంధియా ఘాట్ పైనుంచి ఎక్కితే ఈ రెండు కూడా మనకు కనిపిస్తాయి. అందరూ గమనించగలరు, తప్పకుండా దర్శించవలసినటువంటివి. ఈ యొక్క లింగాల యొక్క విశిష్టత ఏమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. మహాశివక్షేత్రం అనేది మనకి కాశీ పట్టణం. ఈ కాశీలో అనేకమైనటువంటి పుణ్యాత్ములు, దేవతలు, స్థుతులు దాగి ఉన్నాయి. ఆ విధంగా కాశీఖండంలో వైకుంఠేశ్వర మరియు యాజ్ఞవల్క్య లింగం యొక్క విశిష్టత ఏమిటంటే, యాజ్ఞవల్క్య మహర్షి మహామునులలో చాలా ప్రఖ్యాతుడు. తత్వజ్ఞానం, యజ్ఞాధికారం, శ్రౌత సూత్రం, సృష్టి ఆయనకి ప్రసిద్ధి. ఒకసారి ఆయన తపస్సు చేసుకుంటూ కాశీక్షేత్రానికి విచ్చేసి అక్కడ పరమేశ్వరుడికి ఆరాధన చేశాడు. ఓ మహాదేవ, సర్వలోకపాలక వైకుంఠనాథుడైనటువంటి విష్ణుమూర్తి కూడా నిన్నే పరమతత్వంగా అంగీకరించెను. నీవే జగత్కారణంగా వెలిసి ఉన్నావు కాబట్టి భక్తి శ్రద్ధలతో స్తుతిస్తే అప్పుడు ఆ ముని తపస్సుపై ప్రసన్నుడై, ఓ యాజ్ఞవల్క్య, నీ తపస్సు నాకు చాలా ప్రీతి కలిగించింది. కాశీక్షేత్రంలోని ఆరాధన ఫలితంగా నేను వైకుంఠేశ్వర లింగ రూపంలో ఇక్కడ స్థిరంగా అవుతాను అని చెప్పి ఈ లింగాన్ని దర్శించిన వారికి వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది అని చెప్పి వరప్రదానం చేస్తాడు. యాజ్ఞవల్క్య మహర్షి స్వయంగా తన చేతులారా ఆ లింగాన్ని ప్రతిష్ఠించి ఆ మంత్రాలతో అభిషేకం చేసి ఆ సమయంలో దివ్య ఘంటారావాలు వినిపించి విష్ణుమూర్తిని తానుగా ప్రత్యక్షమై, ఓ మునీశ్వర, ఓ వైకుంఠేశ్వరుడు స్వయంగా పరమశివుడే, ఆ లింగ దర్శనం ద్వారా భక్తులు శివకృపతో నాకు చేరుతారు అని చెప్పి అదృశ్యమవుతాడు. అప్పటి నుంచి కూడా ఈ లింగానికి వైకుంఠేశ్వర లింగం, యాజ్ఞవల్క్య లింగంగా మరి ప్రసిద్ధిలో ఉంటాయి. ఈ లింగాన్ని దర్శించిన వారికి వైకుంఠలోకం లభిస్తుంది, అనేకమైనటువంటి భవబంధనాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఈ లింగానికి మనం తులసి దళాలతో కానీ అలాగే బిల్వదళాలతో కానీ అర్చన చేసుకోవాలి. దీనికి పురాణ వాక్యాలు ఏమిటి అంటే అండి, శివో విష్ణు శివో భక్తాః విష్ణోర్వా భవతామహ అంటే శివుడు విష్ణువు ఇద్దరు ఒకటే. ఆ ఐక్యభావాన్ని స్పష్టంగా ప్రతిఫలించేటువంటి లింగం ఏదైనా ఉందా అంటే అది వైకుంఠేశ్వర యాజ్ఞవల్క్యేశ్వర లింగాలు అని చెప్పి చెప్పబడుతున్నాయి. అందువల్ల ఈ కాశీ నగరంలో ఉత్తర దిశలో వైష్ణవ క్షేత్ర సమీపంలో ఉంది కాబట్టి కాశీఖండంలో కూడా చాలా వివరంగా ఉంది. దర్శనం చేసిన వారికి భౌతిక సుఖాలే కాదు పరమపద ప్రాప్తి కూడా కలుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప లింగం అండి. శివుడు వైకుంఠాధిపతి, వైకుంఠ శివస్థానం అని చెప్పి చెప్పబడుతోంది. హరి ఓం తత్సతు.